ఎస్పీ డేవిడ్ రాజు చెప్పిందంతా విని ఒకే ఒక మాట అన్నాడు. నేను నిన్ను ఎక్స్ప్లెనేషన్ అడుగుతున్నానన్న ఉద్దేశంతో ముందుగానే నా చెవిలో పూలు పెట్టే ప్రయత్నం చేస్తున్నావా? ఈశ్వర్ పెదవులు బిగబట్టాడు. నిజమే, ఆ దృశ్యం కళ్లారా చూసి ఉండకుండా తన సబార్డినేట్స్ ఎవరైనా ఇలా జరిగిందని చెప్పుంటే తను అదే మాట అనుండేవాడు. అందులో తప్పేం లేదు. కాని ఆ దృశ్యం ఇంకా తన కళ్ల ముందు కదలాడుతూనే ఉంది. భూతపుత్రుడు శవాన్ని గాల్లోకి లేపుకుని వెళ్లి నేలకు భూమికి మధ్య ఉంచుకుని తాపీగా శవాన్ని పీకు తినడం, తాను రివాల్వర్తో షూట్ చేసినా వాడు సరదాగా నవ్వడం అతడికి బాధగా అనిపించలేదు. ఎస్పీ మీద కోపమూ రాలేదు. ఆయనను నమ్మించడము ప్రస్తుత పరిస్థితుల్లో తనకు సాధ్యమూ కాదు. తనకు ఆయన నమ్మకంతోనూ అవసరం లేదు. తనకు కావలసిందల్లా బుల్లెట్స్కి లొంగని ఆ భూతపుత్రుని లొంగదీసుకునేందుకు తగిన సహకారం కావాలి. ఆయుధాలు, ఎక్కువ మంది బలం కావాలి. ఈశ్వర్ ఆ విషయమే ఆయనకు సూటిగా చెప్పాడు. సార్, నేను ఓ అభూత కల్పనను చెప్పి మిమ్మల్ని నమ్మించాలని రాలేదు. నా జ్యూరిస్ డిక్షన్లో జరుగుతున్న ప్రమాదాన్ని పసిగట్టి ఆ ప్రమాదం నుండి ప్రజలను రక్షించడం కోసం సహాయార్థినై మీ దగ్గరకొచ్చాను. నేను చెప్పింది నిజమని మీరు నమ్మనవసరం లేదు. కానీ మీరు నాపై నమ్మకం ఉంచక తప్పదు. సో మీరు నేను కోరిన సహాయం నాకు అందించి తీరాలి. లేకపోతే జరగబోయే ఘోరాలకు నన్ను బాధ్యుణ్ణి చేయకండి. ఏమనుకున్నాడో ఏమో ఎస్పీ డేవిడ్ రాజ్ సరే, నీకు కావలసిన ఫోర్సు తీసుకో ఈశ్వర్ అన్నాడు. అవినాష్ గాలిలో తిరుగుతూ ఉన్నప్పుడు ముగ్గురూ షాక్ తిన్నట్టు ఉండిపోయింది క్షణకాలమే. వాళ్లు ముగ్గురూ ఏకకాలంలో ముందుకు కదిలి గాలిలో తిరుగుతున్న అతణ్ణి పట్టుకునే ప్రయత్నం చేశారు. అయితే సుడిగాలి అవినాష్ని మరికాస్త పైకి తీసుకెళ్లింది. భూమికి ఇరవై అడుగుల ఎత్తులో రివాల్వింగ్ చైర్లో పద్మాసనం వేసుకుని గిరున తిరుగుతున్నట్టు అవినాష్ తిరుగుతూనే ఉన్నాడు. బహుశా ఆ వేగంలో అరిచేందుకు గొంతు పెగలడం లేదేమో అతనికి. వాళ్లు ముగ్గురూ ముఖాలు చూసుకున్నారు. సరిగ్గా ఆ క్షణంలోనే స్వామీజీ తన చేతిలో ఉన్న మంత్ర పుస్తకాన్ని చూశాడు. చప్పున గోటితో తన చేతిమీద గాయం చేసుకుని రక్తం చిందేలా చేశాడు. చిందిన రక్తాన్ని మంత్రపుస్తకం మీద పడేలా చేసి రక్తంతో ఓం అని రాశాడు. ఆ పుస్తకాన్ని గాల్లోకి విసిరి అవినాష్ ఒడిలో పడేలా చేశాడు. ఓం మంత్రశక్తిని ఎదిరించలేకనో, స్వామీజీ రక్తం భరించలేకనో క్షుద్రశక్తులన్నీ చెల్లాచెదురయ్యాయి. క్షుద్రశక్తుల ప్రభావం తగ్గిపోవడంతోనే అవినాష్ కిందకి జారడం మొదలుపెట్టాడు. చాలా వేగంగా కిందకి జారుతున్న అవినాష్ అదే వేగంతో కిందపడుంటే హాస్పిటల్ పాలు కావాల్సొచ్చేది. కాని ఇంద్రజిత్, అకిరా చేతులు కలిపి అడ్డుగా ఉంచడంతో చేతుల మీద పడ్డాడు. వాళ్ళిద్దరూ ఆ బరువు మోయలేక వదిలేయడంతో కిందకి జారాడు. కాని అప్పటికే జారే వేగం తగ్గడంతో పెద్దగా దెబ్బ తగల్లేదు. అవినాష్ కింద పడ్డంతోనే వాళ్లు ముగ్గురూ అతడి చుట్టూ చేరారు. స్వామీజీ ఆలస్యం చేయలేదు.
తన పంచెను చించి ఏదో మంత్రం మదిలో జపిస్తూ గుడ్డముక్కను ముడేసి అతడి చేతికి కట్టాడు. కట్టిన గుడ్డముక్క మీద తన రక్తం బొట్టుగా పెట్టాడు. అకీరా అవినాష్ మరో చేతికి క్షుద్రశక్తును నిలువరించే మరో మంత్రతాయిత్తును కట్టాడు. ఇంద్రజిత్ అతడికి చెప్పాడు, అవినాష్, మనసును అంతర్ముఖం చేసుకో, ఏకాగ్రతను సాధించు. ఈ ప్రపంచంలోని ఏ శక్తి నిన్నేమీ చేయలేదు అనే భావం మనసులో నిలుపుకో. అప్పుడప్పుడే షాక్ నుండి తేరుకుంటున్న అవినాష్ ఇంద్రజిత్ చెప్పిందాన్ని పాటించే ప్రయత్నం చేశాడు. ఆ విషయంలో అతడు సఫలీకృతుడయ్యాడు. వర్షం ఉధృతి మరింత పెరిగింది. గాలి మనుషులను నెట్టేసే ప్రయత్నం చేస్తోంది. క్షుద్రశక్తుల ప్రేరేపణతో ప్రకృతి విలయతాండవం మొదలుపెట్టిందేమో అనిపిస్తోంది. ఆ గాలి విసురును చీల్చుతూ అకిరా మాటలు స్పష్టంగా వినిపించాయి. రండి, ప్రపంచాన్ని చీకటి తెర కప్పితే భూతపుత్రుడు బలం పదింతలవుతుంది. మనం ఏదైనా చెయ్యాలంటే మరో గంట మాత్రమే టైం ఉంది. మిగిలిన ముగ్గురు తలాడించి అతడి వెనకే నడిచారు. ఆ నలుగురూ ఎక్కిన కారు ప్రకృతి బీభత్సం తననేమీ చేయలేదు అన్నట్టు ముందుకు దూసుకుపోయింది. ఆ ఇంటి ముందు పోలీస్ జీప్, వెనువెనకే ఓ పోలీస్ వ్యాను ఆగాయి. జీప్లో నుండి ఈశ్వర్తో పాటు ఆ ఏరియా సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా కిందకి దిగాడు. ఆ సీఐ ముఖంలో అనీజినెస్ కదలాడుతోంది. నిజానికి సీఐ, ఎస్ఐ ఈశ్వర్ చెప్పిన మాటలేవీ నమ్మడం లేదు. కాని ఎస్పీ పిలిచి ఆపరేషన్ అప్పగించాక ఓ సీఐగా రాక తప్పలేదు. అప్పుడే ఆగిన వ్యాన్లో నుండి పాతిక మంది వరకు పోలీసులు బిలబలా కిందకు దిగి వారి ముందుకు లైన్లో నిలబడ్డారు. వారందరి చేతుల్లో తుపాకులున్నాయి. ఈశ్వర్ కోరిక మీద కొందరి దగ్గర హ్యాండ్ గ్రెనేడ్స్ ఉన్నాయి. ఈ హంగామా చూస్తుంటే సీఐకి నవ్వొస్తోంది. నక్సలైట్స్ మీదకి దండయాత్రలకెళ్తున్నామా లేక తీవ్రవాదులతో పోరాడుతున్నామా? ఆఫ్టరాల్ ఆఫ్టరాల్ ఒక పసివాణ్ణి అనుమానించి వాణ్ణి బంధించడం కోసం ఇంత హంగామానా? తీరా ఇది పోలీస్ డిపార్ట్మెంట్కే పెద్ద జోక్గా మారదు కదా. ఈశ్వర్ తన ఎదురుగా ఉన్న పోలీసులకు చెప్పాడు, మీరు ఈ బిల్డింగ్ని రౌండప్ చేయండి. పసివాడి వేషంలో ఉన్న భూతం పారిపోవడానికి వీల్లేదు. స్మగ్లర్లు, గూండాలు, హంతకులు ఉండే బిల్డింగ్స్ని మాత్రమే ఇలా రౌండప్ చేసున్న ఆ పోలీసులకు ఓ పసివాడి రూపంలో ఉన్న భూతం కోసం బిల్డింగ్ని చుట్టుముట్టడం ఏదోలా అనిపించింది. కానీ పై ఆఫీసర్స్ చెప్పింది చేయడమే తెలిసిన ఆ పోలీసులు తలాడించి ముందుకు పరుగెత్తారు. పోలీసులు ఇంటిని చుట్టుముట్టాక ఈశ్వర్ నెమ్మదిగా ఇంటి వాకిలి వైపు అడుగు వేశాడు. అతడు ఓ అడుగు ముందుకేశాడో లేదో అప్పుడే ఓ వానచినుకు అతణ్ణి తాకింది. పదడుగులు ముందుకు వేసేసరికి వర్షం కాస్త పెద్దదైంది. అతడు ఆకాశం కేసి చూశాడు. ఏమిటి అకాల వర్షం మనసులోనే అనుకున్నాడు. అదే క్షణం మరేదో శబ్దం వినిపించడంతో అతడు తలదించి అటు చూశాడు. ఇంటి ముందు కారాగింది. ఆ కారులో నుండి నలుగురు దిగారు. ఆ నలుగురు ఎవరో అతడికి తెలియదుగాని వాళ్ల ఆకారాలు చూసి అతడు ఆశ్చర్యపోయాడు. వాళ్లు నలుగురు నెమ్మదిగా ఇంటివైపు కదిలారు.
మీరు? ఆ నలుగురు తన దగ్గరకొచ్చాక అడిగాడు ఈశ్వర్. తన ఇంటిని తుపాకులతో చుట్టుముడుతున్న పోలీసులను కాస్త ఆశ్చర్యంగా చూస్తూ అవినాష్ చెప్పాడు. నా పేరు అవినాష్, ఈ ఇంటికి యజమాన్ని. అతడు నా మిత్రుడు ఇంద్రజిత్. ఈయన స్వామీజీ, ఆయన మహామాంత్రికుడు అకిరా. ఈశ్వర్ మాంత్రికుడు స్వామీజీల కాంబినేషన్ ఏంటో అర్థం కానట్టు చూస్తూ ఉంటే అవినాష్ అడిగాడు, ఈ పోలీసులు తుపాకులు ఏం జరుగుతోందిక్కడ? అప్పటికి ఈశ్వర్కి తన కర్తవ్యం గుర్తుకొచ్చింది. ఆ మీరు లోపలికి వెళ్ళకండి, ఆ ఇంట్లో దెయ్యం పిల్లాడున్నాడు, వాణ్ణి పట్టుకునేందుకే ఈ ప్రయత్నాలన్నీ. అవినాష్ ఇంద్రజిత్ ముఖంలోకి చూశాడు. ఇంద్రజిత్ స్వామీజీ కేసి చూశాడు. స్వామీజీ అకిరా కేసి చూసి నవ్వాడు. అకిరా మాత్రం నవ్వలేదు. అతడు అరిచినట్టుగా అన్నాడు, మూర్ఖుడా, నీ తుపాకీ గుళ్లతో భూతపుత్రుని చంపగలనని అనుకున్నావా? ఒకవేళ అతన్ని చంపుంటే ఏం జరుగుండేదో తెలుసా? అంతలేని డకోమా సృష్టి జరుగుండేది. ఈశ్వరికి ఒక్కసారిగా తలమీదున్న జుట్టు మొత్తం పీక్కోవాలన్నంత పిచ్చికోరిక కలిగింది. భూతపుత్రుని చంపడం సాధ్యం కాదు అన్న మాట తప్ప ఈ డకోమా ఏమిటో, అది భూతపుత్రుడి మరణంతో సృష్టించబడ్డమేమిటో అతడికి అర్థం కాలేదు. అతడు ఆ నలుగురిని ముందుకు వెళ్లకుండా ఆపాలనుకున్నాడు గాని వాళ్ల ముఖాల్లో కనిపిస్తున్న ఒక స్థిరమైన భావం అతన్ని ఆ పని చేయనివ్వలేదు. అతడు అయోమయంగా వారికేసి చూస్తున్నప్పుడే స్వామీజీ ఓ కత్తి తీసుకుని మనసులో ఏదో ధ్యానించుకుని చప్పున తన మోచేతి కింద కోసుకున్నాడు. రక్తం ధారగా కారసాగింది. ఇంద్రజిత్ ఆ రక్తాన్ని తన వెంట తెచ్చిన గిన్నెలోకి నింపాడు. స్వామీజీ కత్తిని అకిరా చేతికి అందించాడు. అకిరా స్వామీజీ చేసినట్టే మోచేతి కింద కోసుకున్నాడు. ధారగా కారుతున్న రక్తాన్ని ఇంద్రజిత్ అదే గిన్నెలో పట్టాడు. దేవుణ్ణి నమ్మిన వ్యక్తి, దెయ్యాన్ని పూజించే వ్యక్తి ఇద్దరి రక్తం కలిసిపోయిన ఆ క్షణం చాలా దగ్గరలో పిడుగుపడినట్టు భయంకర శబ్దం వినిపించింది. పిడుగు శబ్దాన్ని మించి అక్కడున్న వ్యక్తులందరి కర్ణబేరీలు పగిలిపోయేంతగా వినిపించిందా కేక. ఆ కేకకు ఊరు ఊరంతా ఉలిక్కిపడి లేచింది. ఆ నలుగురు ముఖాలు చూసుకుంటే ఈశ్వర్ కంగారుగా వారి కేసి చూశాడు. వాళ్లకు అర్థమైపోయింది. తన చుట్టూ దిగ్బంధం మొదలై తన మీదకు దాడికి రాబోతున్నారని తెలిసి భూతపుత్రుడు కోపంతో అరిచేస్తున్నాడు. ఒకవేళ కేవలం ఈశ్వర్ దాడి చేసున్నా వాడు సంతోషపడుండేవాడు. ఆ దాడిలో కోరి మరణాన్ని ఆహ్వానించిన తను మరో ప్రేతాత్మతో కలిసి రెట్టింపు బలవంతుడే డకోమాగా మారుండేవాడు. కాని ఇప్పుడు జరగబోతోంది అది కాదు. అది వాడికి అర్థమైపోయింది. అందుకే అసహనంతో అలా అరవడం. అప్పటికే పోలీసులు భయపడిపోతూ ఈశ్వర్ దగ్గరకు పరిగెత్తుకొచ్చారు. వాళ్లు అప్పటి వరకు దెయ్యం పిల్లాడంటే కొంత నవ్వుకున్నారు కూడా. కాని ఆ అరుపు భయంకర మృగాలు వంద కలిసి ఏకకాలంలో అరిచినట్టు ఉండడంతో లోపలుంది మామూలు మానవుడు కాదని నమ్మకం కుదిరిపోయింది. అంతేకాకుండా శ్మశానంలో భూతపుత్రుడి శవాన్ని గాల్లో పీకు తినేటప్పుడు ప్రత్యక్షంగా చూసి చెప్పిన పోలీసుల మాటలు గుర్తొచ్చి ప్రాణం మీద తీపి పెరిగింది. సరిగ్గా అదే సమయంలో జనం ఆ ఇంటివైపు పరిగెత్తుకు రాసాగారు.
ఆ నలుగురు పోలీసులను జనం రాక అన్నీ మరిచిపోయారు. ప్రస్తుతం వాళ్లకు కావలసింది ఏకాగ్రత, అత్యద్భుతమైన ఏకాగ్రత. అది లేకపోతే ఏ కొంత అదుపు తప్పినా, మంత్రం పొల్లిపోయినా లేదా కాసింత బెదిరినా భూతపుత్రుడిదే పైచేయిగా మారుతుంది. ఇంద్రజిత్ రక్తం ఉన్న పాత్రను తీసుకుని ముందుకు కదిలాడు. వర్షం ఉధృతి మరింత పెరిగింది. ఆకాశానికి చిల్లులు పడ్డాయేమో అన్నంతగా వర్షం ధారలుగా నేలకు జారుతోంది. రక్తాన్ని బిల్డింగ్ చుట్టూ చల్లకుండా వెళుతున్న ఇంద్రజిత్కి అనుమానంగానే ఉంది. వర్ష ప్రభావంతో రక్తరేఖ కరిగిపోతే భూతపుత్రుడు సునాయాసంగా తప్పించుకుని పోగలడు. కాని కాని తాము ఇప్పుడు మరేమీ చేయగలిగిన స్థితిలో లేరు. భూతపుత్రుడితో తాడో పేడో తేల్చుకునే స్థితి వచ్చేసింది. ఇంద్రజిత్ బిల్డింగ్ చుట్టూ రక్తాన్ని చల్లాక స్వామీజీ దగ్గరగా వచ్చి ఆయన ముఖంలోకి చూశాడు. స్వామీజీ అకిరా వైపు తిరిగి అడిగాడు, మంత్రోచ్చాటన మొదలు పెడదామా? అంతకుముందే మనం ఈ పోలీసులకు చెప్పాలి, భూతపుత్రుడు ఇంట్లోంచి బయటకొచ్చినా వాణ్ణి కాల్చకూడదు. ఆ విషయం నేను చూసుకుంటాను, అవినాష్ చెప్పాడు. అకిరా, స్వామీజీ ఇద్దరూ కొద్ది క్షణాలపాటు కళ్ళు మూసుకున్నారు. తాము ఎదుర్కోబోతున్న శక్తి సామాన్యమైంది కాదని, ఏమాత్రం తప్పు జరిగినా తాము ప్రాణాలు కోల్పోవలసి వస్తుందని వాళ్లకు తెలుసు. కళ్ళు తెరిచాక ఇద్దరూ ఏకకాలంలో మంత్రోచ్చాటన మొదలుపెట్టారు. అది ప్రపంచ చరిత్రలో ఓ అరుదైన సంఘటన. దేవుణ్ణి నమ్మిన వ్యక్తి, దెయ్యాన్ని పూజించే మనిషి కలిసి మంత్రాలను పఠించడం. రెండు భిన్న ధృవాలు కలిసిపోయి ఒక దుష్టశక్తిని ఎదుర్కొనే ప్రయత్నం. ప్రతి దుష్టశక్తి అంతానికి ఏదో మార్గం ఉండి తీరుతుంది. నరుడి చేత, జంతువు చేత, దేవతల చేత భూమి మీద గాని ఆకాశంలో గాని మరణించకుండా వరం పొందిన హిరణ్యకశిపుని నరసింహావతారంలో తన తొడల మీదుంచుకుని భగవంతుడు సంహరించడం జరిగింది. ఏ రూపంలోనూ మరణం రాదని విర్రవీగిన ప్రతి రాక్షసుడు ఏదో యుక్తితోనో లేదా చిన్న ఎక్సెప్షన్తోనో వధించబడ్డాడు. భూతపుత్రుడు మరణిస్తే వాడి ఆత్మ మరో ప్రేతాత్మతో కలిస్తే డకోమాగా మారి వందలాది జనాన్ని అమాంతం తినేస్తూ విలయ విధ్వంసం సృష్టిస్తుందని మంత్రపుస్తకంలో రాయబడింది. ఆ డకోమా సృష్టి కోసం సైతాన్ అంశతో పుట్టిన భూతపుత్రుని చంపేస్తే ఏమవుతుందో తెలిసిన అకీరా, అవినాష్, ఇంద్రజిత్తులు తనను కలిసిన వెంటనే ఓ ఉపాయం ఆలోచించాడు. నిజానికి అతడు క్షుద్రశక్తులను పూజించే వ్యక్తి, క్షుద్ర మంత్రోపాసన చేసేవాడు. క్షుద్రశక్తులకు హాని తలపెట్టడం చాలా పెద్ద తప్పు. అకిరా తను పూజించే శక్తులకు కోపమొచ్చినా పర్వాలేదని అనుకున్నాడు. అలా తన ప్రాణాలనే పణంగా పెట్టాడు. ఎందుకు? డొకోమా సృష్టించబడితే ఏం జరుగుతుందో అతడికి తెలుసు కాబట్టి. భూతపుత్రుని చంపి ఆ ఆత్మ మరో ప్రేతాత్మతో కలిసి రెట్టింపు బలంతో డకోమాగా మారకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో ఆలోచించిన అకీరా స్వామీజీని రప్పించాడు. ఎందుకంటే క్షుద్రమంత్రాలతో భూతపుత్రుని కట్టడి చెయ్యొచ్చు, కానీ బందీగా మార్చడం సాధ్యం కాదు. నిర్వీర్యుడైన భూతపుత్రుని బంధించి మళ్లీ ఆ శక్తి విజృంభించి ప్రపంచానికి ప్రమాదకారిగా మారకుండా చెయ్యాలంటే అందుకు దైవశక్తి తోడ్పాటు అవసరం. ఆ దైవశక్తే స్వామీజీ. అకిరా ఇదంతా ఆలోచించాడుగాని ముందుకు నడుస్తుంటే మనసు మూలల్లో ఎక్కడో అనుమానం కదులుతూనే ఉంది. తన క్షుద్రమంత్రాలతో భూతపుత్రుని కట్టడి చేయగలడా? స్వామీజీ శక్తి వాణ్ణి బందీగా చేయగలదా? అసలు తాము నలుగురు ఆ ప్రయత్నంలో ప్రాణాలతో బయటపడగలరా? మిగిలిన ముగ్గురు ఎలా ఆలోచిస్తున్నారో తెలియదుగాని అకిరాను అనుసరించి ముందుకు నడుస్తున్నారు. అయితే ఈ నలుగురికి తెలీదు, భూతపుత్రుడు కిటికీ దగ్గరగా నిలబడి వీళ్ల రాకనే చూస్తూ నవ్వుకుంటున్నాడు. కారు గేటు ముందు ఆగినప్పుడే కిందకు దిగిన ఆ నలుగురిని చూశాడు సీఐ. వాళ్లు నలుగురు లోపలికి నడుస్తుంటే భుజాలెగరేసి ఊరుకున్నాడు. కాని అర నిమిషం తర్వాత ఆ ఇంట్లో నుండి వినిపించిన భయంకరమైన కేక అతడు అదిరిపడేలా చేసింది. అది మనిషి అరుపు కాదు, అలాని ఏ జంతువు అరుపో అని చెప్పడానికి వీల్లేదు. ఏ క్రూర జంతువు కూడా అంత భయంకరంగా అరవలేదు. మరి అంటే అంటే కొంపతీసి ఆ ఇంట్లో నిజంగానే దెయ్యం పిల్లాడున్నాడా? ఒకవేళ నిజంగా ఆ ఇంట్లో దెయ్యం పిల్లాడే ఉంటే వాడి అరుపే ఇంత భయంకరంగా ఉందంటే ఇక వాడికి ఇంకెంత బలం ఉంటుందో. అలాంటి వాణ్ణి ఎదుర్కొనేందుకు ఈ బలగం సరిపోదు. అప్పుడే ఆ వీధిలోని జనమంతా ఆ ఇంటివైపు పరిగెత్తుకురావడం గమనించాడు సీఐ. అతడు ఓ నిర్ణయానికొచ్చినట్టు ఆ వీధి చివరున్న పబ్లిక్ టెలిఫోన్ బూత్ వైపు నడిచాడు. నెంబర్ డైల్ చేసి ఎస్పీ లైన్లోకొచ్చాక చెప్పాడు. సార్, అర్జెంటుగా వీలైనంత ఎక్కువ మంది ఫోర్సును పంపండి. ఇక్కడ పరిస్థితి దారుణంగా ఉంది. మరో పది నిమిషాల్లోనే మరింత పోలీసు బలగం వస్తుందని అతడికి తెలుసు. అతడు ఒకే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ దెయ్యం పిల్లాడు ఇంట్లో నుండి బయటకు రావడంతోనే షూట్ చెయ్యాలి. అలా భూతపుత్రుణ్ణి చంపడమంటూ జరిగితే ఆ తర్వాత ఎదురయ్యే పరిణామాలు ఎలా ఉంటాయో ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్కి ఎలా తెలుస్తుంది? తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. ముందు అకీరా, పక్కనే స్వామీజీ, వెనకనే ఇంద్రజిత్తు లోపలికి నడుస్తున్నారు. తన పక్కనే నడుస్తున్న ఈశ్వర్ని చూసి అవినాష్ ఆగి చెప్పాడు. మీరు లోపలికి రావద్దు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ తుపాకులు ఉపయోగించొద్దు. మీరలా చేస్తే ఆ తర్వాత ఎదురయ్యే దారుణ పరిణామాలను ఈ సృష్టిలోని ఏ శక్తి అడ్డుకోలేదు. అది గుర్తుంచుకోండి. ఈశ్వర్ నిలువుగా తలాడించాడు. అప్పుడే అకీరా, స్వామీజీ, ఇంద్రజిత్తులు వాకిలి దాటి లోపలకు అడుగు పెట్టారు. అవినాష్ ముందుకు అడుగు వేయబోతుండగా జరిగిందా ఊహించని సంఘటన. తలుపు దబ్మనే శబ్దంతో మూసుకుపోయింది. మరు సెకంలోనే వెర్రికేక వినిపించింది. అది ఇంద్రజిత్తు గొంతు అని గుర్తుపట్టాడు అవినాష్. అతడు ఒక కంగలో తలుపు దగ్గరకు చేరుకుని దబదబా కొట్టసాగాడు. కాని తలుపులు ఎంతకీ తెరుచుకోలేదు. లోపల నుండి ఇంద్రజిత్ ప్రాణభయంతో అరవడం వినిపిస్తూనే ఉంది. అవినాష్తో పాటు ఈశ్వర్ కూడా తలుపు పగలగొట్టే ప్రయత్నం చేయసాగాడు.
మరో రెండు వ్యాన్ల నిండా పోలీసులు దిగారు. వ్యాన్ల వెనకే ఆగిన కారులో నుండి ఎస్పీ దిగాడు. సీఐ అతడి దగ్గరగా వెళ్లి సెల్యూట్ చేసి చెప్పాడు. సార్, పరిస్థితి మనం ఊహించిన దానికన్నా ఘోరంగా ఉన్నట్టుంది సార్. లోపల దెయ్యం పిల్లాడు రెండు నిమిషాల క్రితం వరకు అరుస్తూనే ఉన్నాడు. అమ్మో, వాడి అరుపు తలచుకుంటేనే భయంగా ఉంది. ఇక వాడు ఎదురుపడితే? సీఐ గుండెల మీద చేయి వేసుకున్నాడు. సో ఈశ్వర్ చెప్పింది నిజమేనన్నమాట. అయితే ఈ ఆపరేషన్ నేనే దగ్గరుండి ట్యాకిల్ చేస్తాను. షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ను అమలుపరచండి. గో అరిచాడు ఎస్పీ. పోలీసులు బిలబిలమంటూ వెళ్లి ఆ బిల్డింగ్ను చుట్టుముట్టారు. ఈశ్వర్, అవినాష్లు తలుపులు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్లేసరికి భూతపుత్రుడు ఇంద్రజిత్ మెడపట్టుకుని ఇంటి పైకప్పు వరకు పైకి లేపాడు. ఇంద్రజిత్ వాడి బలమైన పిడికిల్లో గిలగిలా కొట్టుకుంటున్నాడు. అప్పుడే అకీరా స్వామీజీకి సైగ చేశాడు. స్వామీజీ వెంటనే తన గాయాన్ని ఒత్తుకుని రక్తం తీసుకుని భూతపుత్రుడి మీద చల్లాడు. మనిషి శరీరం మీద యాసిడ్ పడితే ఎలా విలవిల్లాడిపోతాడో అలా స్వామీజీ రక్తం తన మీద పడ్డంతోనే పెద్దగా అరుస్తూ చిందులు తొక్కాడు భూతపుత్రుడు. అదే సమయంలో వాడు ఇంద్రజిత్తుని వదిలేశాడు. భూతపుత్రుడు ఆ మహామాంత్రికుడు స్వామీజీలకేసే తీక్షణంగా చూశాడు. కాని ఆ రెండు భిన్న శక్తులను ఏకకాలంలో ఎదిరించడానికి తనకి శక్తి చాలదు. ఇప్పుడు తను మరో ప్రేతాత్మతో కలిస్తే ఇలాంటి శక్తులు ఎన్నైనా తనను ఏమీ చేయలేవు. మరిప్పుడు తనేం చెయ్యాలి? ఎవరైనా తనను అంతం చేస్తే బాగుండు, లేదా తను వీళ్ల ఎదురుగా నిలబడలేకపోతున్నాడు. తన ఉనికిని కాపాడుకోవాలంటే కనీసం పారిపోవాలి. అకిరా ఆలోచన మరోలా ఉంది. భూతపుత్రుని పట్టుకోవాలి, వాణ్ణి బంధించి ఓ భూగృహంలో పడేయాలి. ఆ భూగృహం మీద దేవుడి విగ్రహం ప్రతిష్ఠిస్తే ఇక భూతపుత్రుడు పైకి రాలేక ఆ చోటనే భూస్థాపితమైపోతాడు. కొద్ది కాలం తర్వాత మరణించినా వాడి ఆత్మ దేవుడి విగ్రహాన్ని తాకుతూ పైకి రాలేదు. అలా డకోమా సృష్టి ఆపడం సాధ్యమే. వారిద్దర్నీ చూస్తూ భూతపుత్రుడు నెమ్మదిగా వెనక్కు అడుగు వేయసాగాడు. బయట వర్షం జల్లులుగా పడుతూనే ఉంది. భూతపుత్రుడు పారిపోవాలనే ప్రయత్నం చేస్తున్నట్టు గమనించాడు అకిరా. అయినా ఆ ఇంటి చుట్టూ రక్తరేఖ రక్షణగా ఉంది కాబట్టి భూతపుత్రుడు ఎక్కడికీ పారిపోలేడు. అకిరా సైగతో స్వామీజీ మరో అడుగు ముందుకేశాడు. అకిరా కూడా రెండడుగులు ముందుకేశాడు. పదడుగుల ఎత్తు నుండి కింద పడిన ఇంద్రజిత్ తన బాధను కూడా మరిచిపోయి స్వామీజీ అకిరాలు భూతపుత్రుని బంధించే దృశ్యాన్ని కళ్ళింతలు చేసుకుని చూస్తున్నాడు. భూతపుత్రుడు ఇంట్లో నుండి బయటకు పరిగెత్తాడు. వాడి వెనకే అకిరా స్వామీజీలు వడివడిగా నడుచుకుంటూ బయటికెళ్లారు. పదడుగులు ముందుకేశాక భూతపుత్రుడు మరో అడుగు ముందుకు పడినట్టు ఆగిపోయాడు. ఓ మహామాంత్రికుడు మరో భక్తుడి రక్తం రక్షణ రేఖలా మారి తనను ముందుకు పోనివ్వడం లేదు. వర్షం జల్లులకు ఆ రక్షణ రేఖ కొద్దిగా కరిగిందే తప్ప పూర్తిగా తుడిచిపెట్టుకుపోలేదు.
వాడు ముందుకు అడుగు వేయలేకపోతున్నాడు. వెనక నుండి స్వామీజీ అకిరాలు దగ్గరగా వచ్చేస్తున్నారు. భూతపుత్రుడికి పిచ్చెక్కిపోయింది. అప్పుడు అప్పుడు గమనించాడు వాడు. చుట్టుముట్టిన పోలీసులు దగ్గరగా వచ్చేస్తున్నారు. భూతపుత్రుడు క్షణమాగి తను కాస్త వెనక్కు జరగసాగాడు. వాడు వెనక్కు జరుగుతూనే గొంతెత్తి పెద్దగా అరిచాడు. ఆ అరుపుకు పోలీసులు భయంతో ఒకడుగు వెనక్కు వేశారు. వాడి అరుపు, ఆ నడక తీరు చూసేసరికి ఎస్పీకి సీఐకి వాడు భూతపుత్రుడేనన్న నమ్మకం కుదిరిపోయింది. అపనమ్మకం అంటూ ఏ మూలనైనా ఉంటే అది కాస్త తొలగిపోయింది. దాంతో ఎస్పీ తన వాళ్లను ఉత్తేజపరుస్తూ షూట్ హిమ్ అంటూ అరిచాడు. ధైర్యం తెచ్చుకున్న ఓ పోలీస్ భూతపుత్రుని గురిపెట్టి ట్రిగ్గర్ నొక్కాడు. రిలీజైన బుల్లెట్ భూతపుత్రుడి వైపు దూసుకుపోయింది. ఆ బుల్లెట్ భూతపుత్రుని తాకుంటే సృష్టిలోని ఏ శక్తి ఈ మానవాళ్ని కాపాడలేకపోయుండేది. అది తెలిసిన అవినాష్ బుల్లెట్ కన్నా వేగంగా ముందుకు కదిలాడు. తెలిసి తెలియనితనంతో తను చేసిన తప్పు ఇంత అనర్థం తీసుకురాగా అది మరెన్నో విపరీతాలు సృష్టించకుండా అడ్డుకోవాలనుకున్నాడో లేక తను చేసిన తప్పుకు తనే శిక్ష విధించుకోవాలని నిర్ణయించుకున్నాడో తెలీదు. చుట్టూ ఉన్న వాళ్లంతా అవాక్కైపోయారు. బుల్లెట్ అవినాష్ని తాకింది. అవినాష్ ముందుకు పడుంటే భూతపుత్రుడు వెళ్లలేక ఆగిపోయి ఉండేవాడు. కాని అతడు వెనక్కు విరుచుకుపడ్డాడు. అతడి శరీరం స్వామీజీ అకిరాలు సృష్టించిన మంత్రబద్ధమైన రక్షణ రేఖ మీద పడింది. అందరూ చూస్తుండగానే భూతపుత్రుడు అవినాష్ శరీరం మీద కాలు పెట్టి రక్షణ రేఖను దాటేశాడు. ఫట్! ఎస్పీ అదిరిపడి ఎదుటి వ్యక్తి ముఖంలోకి చూశాడు. అసలు అసలు తనను మరో సాధారణమైన మనిషి చెంపదెబ్బ కొట్టడమే అతన్ని షాక్ తినేలా చేసింది. చుట్టూ ఉన్న పోలీసులైతే అప్రయత్నంగానే నోళ్లు తెరిచేశారు. అకిరా కళ్ళు రక్తం వర్షిస్తున్నట్టున్నాయి. అతడు భూత ప్రేత పిశాచాల మధ్య కాలం గడిపినవాడు. చావు ఓ ఆటలా తిలకించినవాడు. అలాంటి వాడికే ఓ పోలీసు కారణంగా భూతపుత్రుడు తప్పించుకుపోవడం ఆగ్రహం కలిగించింది. అతడు తర్జని చూపిస్తూ ఎస్పీతో చెప్పాడు. నువ్వు నువ్వు అమాయకత్వంతో చేసిన చిన్న తప్పు మరెంత అనర్థం తీసుకురాబోతుందో నీకు తెలీదు. భూతపుత్రుడికి రోజుకి ఇద్దరు ముగ్గురు ఆహారంగా కావాలి. ఒకవేళ ఈలోపే భూతపుత్రుడు డకోమాగా మారితే ఈ సృష్టి పరిసమాప్తికి కారణం నువ్వే అవుతావు. మనసులో మెదిలిన గిల్టీ ఫీలింగ్ వలనో లేక అకిరా రౌద్రరూపం చూసో తెలీదు, ఎస్పీ నీళ్లు నములుతూ తలదించుకున్నాడు. అకిరా కళ్ళు మూసుకుని గట్టిగా నిట్టూర్చాడు. చాలాసేపటి తర్వాత అతడు తల తిప్పి చూస్తే పోలీసులు అవినాష్ని, ఇంద్రజిత్ని హాస్పిటల్కి తరలిస్తున్నారు. అతడు మరోవైపుకు చూపులు మరల్చాడు. అక్కడున్న స్వామీజీ తనకేసే చూస్తున్నాడు. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. ఘోర యుద్ధం జరిగినా గెలుపో ఓటమో తెలియని స్థితిలో ఇద్దరు సైనికాధికారులు ఒకరినొకరు చూసుకున్నట్టు వాళ్లు ఒకరినొకరు చూసుకున్నారు.
పుట్టిన పది రోజుల్లోనే నివాసం కోల్పోయిన భూతపుత్రుడు ఊరి చివరకు చేరుకున్నాడు. ఊరి చివరనున్న శ్మశానంలో కూర్చుంటే కాస్త తృప్తిగా అనిపించింది. కాని తను ఆ చోటే ఉంటే అకిరా తనను వెతుక్కుంటూ ముందుగా వచ్చేది ఆ చోటుకేనని వాడికి తెలుసు. అందుకే వాడు కాసేపటి తర్వాత శ్మశానం నుండి ముందుకు నడిచాడు. అలా మరికొద్ది దూరం నడిచేసరికి దూరంగా పాడుబడిన కోటలాంటిది కనిపించింది. వాడు కోటవైపు నడవబోతూ ఆగి అటు చూశాడు. అక్కడో మర్రి చెట్టుంది. ఆ చెట్టు బోదెకు పక్కనే రాతిబండలాంటిది కనిపించింది. మర్రి చెట్టు వేళ్లు చొచ్చుకురావడంతో ఆ రాతిబండ కొద్దిగా కదిలి ఉండడంతో సన్నటి రంధ్రం కనిపిస్తోంది. భూతపుత్రుల్లో ఏదో ఏదో అనుమానం కలిగింది. వాడు ఆ రాతిబండ దగ్గరగా వెళ్ళాడు. పది మందైనా ఆ రాతిబండను కాస్త కూడా కదిలించలేరు. కాని భూతపుత్రుడు రెండు చేతులతో అవలీలగా ఆ రాతిబండను పక్కకు జరిపాడు. రాతిబండ పక్కకు జరుగుతున్నప్పుడే వాడికి అర్థమైపోయింది అది సొరంగ మార్గమని. వాడి పెదాల మీద చిరునవ్వు ఉదయించింది. పగటిపూట ఆ సొరంగ మార్గంలో తలదాచుకుంటే రాత్రివేళ ఆహారం కోసం బయటపడచ్చు. భూతపుత్రుడు సొరంగ మార్గంలోకి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఉన్నప్పుడే మనం వాణ్ణి పట్టుకోలేకపోయాం. మరి వాడు ఊరి మీద పడ్డాక పట్టుకోవడం సాధ్యమేనా? స్వామీజీ మాటలకు అకిరా నెమ్మదిగా తలాడించాడు. చాలా కష్టం. చాలాసేపటి తర్వాత అతడే అన్నాడు. ఈలోపు వాడు చనిపోతే మరీ కష్టం. అందుకే వీలైనంత త్వరగా మనం వాణ్ణి పట్టుకోగలగాలి. కాని వాడు ఎక్కడున్నాడో ఎలా తెలుస్తుంది? స్వామీజీ తల పైకెత్తి చూశాడు. ఆయన చూపులు ఎదురుగా ఉన్న ఈశ్వర్ మీద నిలిచాయి. ఆయన పేదాల మీద చిరునవ్వు ఉదయించింది. ఈ విషయంలో మనకు సహకరించగలిగింది ఇతడు మాత్రమే. అప్పుడే అకిరా కూడా ఈశ్వర్కేసి చూశాడు. అతడు నెమ్మదిగా తలాడించి నిజమే అన్నాడు. రెండు మహాశక్తుల్లా కనిపించే ఆ ఇద్దరూ ఒకేసారి తన మీద దృష్టి నిలపడంతో తడబడ్డాడు ఈశ్వర్. నేనా అన్నాడు కంగారుగా. ఒక పోలీస్ అధికారిగా నీకున్న విస్తృత అవకాశాలతో నువ్వు మాకు సహాయపడచ్చు. ఒక విధంగా అది నీ కర్తవ్యం కూడా. ఈశ్వర్ కళ్ల ముందు ఆ క్షణం భూతపుత్రుడు శ్మశానంలో సృష్టించిన విధ్వంసం కదలాడింది. తెరచాటున ఉన్నప్పుడే వాడు అంతటి విధ్వంసం సృష్టిస్తే తెర తొలగిపోయాక మరెంతగా రెచ్చిపోతాడో. అందుకే వాణ్ణి వీలైనంత త్వరలో శక్తిహీనుణ్ణి చేయడం అవసరం. అతడు అలా ఆలోచించుకున్నాక ఒక్కసారి బలంగా నిశ్వసించి, అలాగే భూతపుత్రుడి గురించి నాకందే ప్రతి చిన్న సమాచారం మీకు అందజేస్తాను చెప్పాడు. వాళ్ళిద్దరూ నెమ్మదిగా తలాడించారు.